తాజాగా ఢిల్లీ లిక్కర్ కేసులో BRS ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవితకు షరతులతో కూడిన బెయిల్ మంజూరైన సంగతి తెలిసిందే. దీంతో సుమారు ఐదున్నర నెలల తీహార్ జైల్లో ఉన్న ఆమె మంగళవారం విడుదలయ్యారు. ఈ సందర్భంగా కుటుంబ సభ్యుల్లోనూ BRS పార్టీ శ్రేణుల్లోనూ సంబరాలు అంబరాన్నంటుతున్నాయి. ఈ కేసులో ఇన్ని రోజుల తర్వాత అయినా కవితకు కండిషన్తో కూడిన బెయిల్ రావడంపై పలువురు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా ఇంత కీలక కేసులో కవిత తరపున వాదనలు వినిపించిన న్యాయవాది ఎవరు, ఆయన ఫీజు ఎంత, ఆయన ఫ్లాష్ బ్యాక్ ఏమిటి అనేది ఇప్పుడు ఆసక్తిగా మారింది. అవును, ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత తరపున వాదనలు వినిపించిన న్యాయవాది పేరు ముకుల్ రోహత్గి. ఎంతో క్లిష్టమైన కేసుల్లో కూడా తనకున్న న్యాయ నైపుణ్యం, వాగ్దాటితో విజయం సాధిస్తుంటారు. కాకపోతే ఖర్చు కాస్త ఎక్కువని చెబుతుంటారు. ఇందులో భాగంగా కవిత కేసులో ఈయన నిమిషానికి పదిహేడు వేలు ఛార్జ్ చేస్తారని అంటున్నారు. అయితే రోహిత్కి ఈ రేంజ్లో ఛార్జ్ చేయడం, ఇలాంటి క్లిష్టమైన కేసుల్లో తెలుగు రాష్ట్రాలకు చెందిన వారి తరపున వాదించడం ఇదే తొలిసారి కాదు. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో అరెస్టైన చంద్రబాబు రాజమండ్రి సెంట్రల్ జైల్లో ఉన్నప్పుడు కూడా రోహిత్కీనే ఆయన్ను బయటకు తీసుకొచ్చారు. ఇదే క్రమంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్కు బెయిల్ వచ్చేలా వాదించిన వారిలో రామ్ జెఠ్మలానీ తర్వాత ముకుల్ రోహత్గీదే కీలక పాత్ర అని చెబుతుంటారు. ఇలా పలువురు రాజకీయ నాయకుల కీలక కేసుల్లో ఈయన వాదనలు వినిపించాయి. ఈ నేపథ్యంలోనే కవిత కోసం ఈయననే ఎంచుకున్నారు కల్వకుంట్ల ఫ్యామిలీ. కాగా గంటకు సుమారు పది లక్షలు కనీసంగా ఛార్జ్ వసూలు చేస్తారని రోహత్గి గురించి చెబుతుంటారు. కొన్ని సందర్భాల్లో కేసు తీవ్రతను బట్టి ఫీజు మారుతూ ఉంటుందని అంటారు. ఇటీవల కర్ణాటక మాజీ సీఎం కుమారస్వామి అన్న కొడుకు ప్రజ్వల్ రేవణ్ణ కేసులో పదిహేను లక్షల వరకు ఛార్జ్ చేశారని చెబుతుంటారు. ఇక గతంలో రామ్ జెఠ్మలానీ మాదిరిగానే ముకుల్ రోహత్గి కూడా అపాయింట్మెంట్ ఫీజును కూడా వసూలు చేస్తున్నారని చెబుతున్నారు. అది రెండు లక్షల వరకు ఉంటుంది. అలా అని రెండు లక్షలు ఉన్న ప్రతి ఒక్కరికి ఆ అపాయింట్మెంట్ దొరకదు. దానికి రికమెండేషన్లు, పరిచయాలు అంటూ పెద్ద లెక్కే ఉంటుందని చెబుతారు. ఇదే క్రమంలో ఆయన ఏదైనా కేసుపై కోర్టుకు వచ్చిన సమయంలో వెంటనే ఏడు నుంచి తొమ్మిది మంది సీనియర్, జూనియర్ లాయర్లు బృందం ఉంటుంది. అయితే వారి అయ్యే ఖర్చును కూడా పిటిషనరే చెల్లించాలి. ఆయనకు ఫైవ్ స్టార్ హోటల్ బస మామూలే అని అంటుంటారు.